నమస్కారం.
అదేవిధంగా అధికార ప్రతినిధి అక్రమ్ మౌలానా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరియు బీజేపీ మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నా ఈరోజు ఇక్కడ మన కేంద్రం మాజీ మంత్రివర్యులు ఎందుకు వచ్చారంటే,
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయమని, ముస్లింల పైన పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయని ఈ వైసీపీ గుండాలు అంటున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఎనిమిది తొంభై నాలుగు నుండి బీజేపీతో సమానంగా ఉంది. ఆ రోజుల్లో నుండి మన రాష్ట్రానికి కాదు, మన ఇండియాకి ఒక మైనార్టీ ముస్లిం లీడర్ కావాలి. అందుకోసమని రాష్ట్రపతిని చేయడం అబ్దుల్ కలాంకు మన చంద్రబాబు నాయుడు గారు. అట్లయితే మన నంద్యాల పట్టణంలో ముస్లిం మైనార్టీ కులానికి చెందిన ఒక నిండు కుటుంబం అబ్దుల్ సలాం అబ్దుల్ సలాం అనే కుటుంబానికి పిల్లలతో సహా రైలు పట్టాల మీద కట్టేసి దారుణంగా చంపడము ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన కర్తవ్యం ఇది. ఆ రోజు అబ్దుల్ కలాంని తెలుగుదేశం పార్టీ రాష్ట్రపతిని చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ సలాం నంద్యాల కుటుంబంకే అతి దారుణంగా చంపిన ఘనత ఒక వైఎస్ఆర్సీపీగా జరుగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
रहमतुल्लाहि व बरकातुहू। ఈరోజు अल्हम्दुलिल्लाह आज हमारे कदरी के सरजमीन पर बीजेपी मिनिस्टर शाहनवाज हुसैन भाई तशरीफ लाए हुए हैं और उनके साथ में जितने भी स्टेज के ऊपर बड़े बैठे हैं, मैं उन सबको भी मुबारकबादी देता हुआ और उनमें से हमारा दिल का धड़कन, हमारा जाने मन, हमारे प्रसाद भाई का भी मैं दिल से शुक्र अदा करता हूँ। अजीज़ान मोहतरम, आप तमाम लोगों को मैं इस बात की इत्तला देना चाहता हूँ, पिछले कई दिनों से हर एक मुसलमान
ఇండియాలోనే సస్తాం, మేము భారతీయులం, భారతీయులుగానే ఉంటాం. ఎందుకే ఇవన్నీ కాగన్ పోలీస్ స్టోరీస్ చెప్పి మీరు మతం పేరు చెప్పి మతం కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతారు? నేను ఇది చేస్తాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేస్తానని చెప్పి ఓట్లు అడగండి. ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ కదిరి నియోజకవర్గంలో ఇరవై ఏళ్ల పాటు నాలుగు సార్లు నాలుగు పర్యాలు కంటెస్ట్ చేసి నిలబడినటువంటి వ్యక్తి, మైనార్టీలకు ఏ జరిగినా ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని ముందరకు వచ్చే ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఒకటి చెప్పదలుచుకున్నా అయ్యా, రెండు వేల నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల తొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల పద్నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అభ్యర్థి? నాటకం ఉంటుంది, శ్రీకృష్ణ పద్యాలు పాడుతూ ఉంటారు. ఆ నాటకంలో ఒకటో కృష్ణుడు నిద్ర వస్తూ ఉంటుంది, ఒకటో కృష్ణుడికి ఒకటో కృష్ణుడు డ్రామా అయిపోతా నిద్ర వస్తూ ఉంటుంది. ఆ ఒకటో కృష్ణుడు వెళ్ళిపోతాడు, మళ్ళీ రెండో కృష్ణుడు వస్తాడు, మళ్ళీ మూడో కృష్ణుడు వస్తాడు, అట్లా నాలుగో కృష్ణుడు. ఒకటే డ్రామాలో ఐదు.
మొదలుకొని ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేను తెల్లవారు రెండు గంటల వరకు కూడా నడి రోడ్డు మీద కొంతమంది తిడుతున్నా కానీ తిట్టించుకొని పిల్లల జీవితాలు చెడిపోకూడదని ఆలోచన చేసి నిమజ్జనం చేయించినాం. మరుసటి ఆ తల్లులు మా దగ్గరకు వచ్చి చెప్పినారు, అయ్యా నువ్వు రాకుండా మేము తిట్టాము ఏమనుకోవద్దు, నువ్వు తీసుకున్నటువంటి స్టాండ్ లేకపోతే ఈరోజు మా పిల్లలు అక్రమంగా కేసులు ఇరుక్కొని వాళ్ళు, దీన్ని ఏదో ఒక రకంగా పూర్తి చేయని చెప్పేసి మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటిగా ఈ నియోజకవర్గంలో మేము చేయబోయేది ఏమంటే వినాయక నిమజ్జనం సందర్భంగా ఊర్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ కూడా వినాయక నిమజ్జనం సందర్భంగా చర్చలు జరగకుండా అరువులు కూర్చొని క్యాసెట్ చేసే వాళ్ళందరూ కూడా నోట్లో మాట లేకుండా విధంగా ఉండే విధంగా ఈ ఊర్లో ఒక ప్రెసిడెన్సీని సెట్ చేస్తామని చెప్పేసి మొట్టమొదటిగా మేమే చొరవ తీసుకొని ఎస్పీ ఆఫీస్లో కూర్చొని అందరి సమక్షంలోనే దీనికి మేము ఒక పరిష్కారం చూపించేసి ఈ రోజున అందరూ సమాజ సరదాగా మంచి సంతోషంగా ఈ కార్యక్రమం చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించడం అది మాకున్నటువంటి నిబద్ధత ఈ ముస్లిం సమాజం పట్ల. ఈ రకంగా ఉన్నటువంటి ఈ కదిరి నియోజకవర్గంలో హిందూ ముస్లింల మధ్యన చిచ్చు పెట్టే విధంగానే అభ్యర్థి మాటలు మాట్లాడుతున్నాడని వాస్తవాన్ని మీరు గ్రహించుకోమంటున్నాను. ఈ రోజున ఒక మత ఛాందసవాదిగానే ఆలోచన చేస్తున్నాడు. ఒక నాయకుడికి ఎప్పుడు కులం ఉండకూడదు, మతం ఉండకూడదు. కులం పేరు మీద మతం పేరు మీద ఓటు అడిగేటువంటి ఆలోచన విధానం ఉండేటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడనేది గట్టిగా చెప్పమంటున్నాను. కులానికో మతానికో పనికిరానటువంటి వ్యక్తి ఈ సమాజానికి నాయకుడుగా లేడు, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనికిరాడనేది వాస్తవాన్ని మీరందరూ గ్రహించుకోమంటున్నాను. ఒక నాయకుడు అంటే ఆయన అందరి కులం, ఒక నాయకుడు అంటే ఆయన అందరి మతం.
ఒక నాయకుడు అంటే అందరి అభిమతం, అదే రాజకీయ జీవితం. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు ఈ రోజున ఇటువంటి సిద్ధాంతాలను పుణికిపుచ్చుకుంటున్నారంటే కదిరికి ఎంత పెద్ద ఎత్తున నష్టం జరిగిపోతుందో మీరు ఒక్కసారి ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరిమణులకి నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. కాబట్టి మీ జీవితాల్లో మంచి జరగాలన్నా, మీ జీవితంలో అభివృద్ధి జరగాలన్నా, మీ జీవితాల్లో సంక్షేమం జరగాలన్నా, విదేశీ విద్య పేరు మీద మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి మీకు రుణాలు అందాలన్నా, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది డీఫంక్ అయిపోయినటువంటి ఈ ప్రభుత్వం హయాంలో కాకుండా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది మీ అందరి జీవితాల్లో మంచి చేసినటువంటి చంద్రన్న ప్రభుత్వం రావాలన్నా మళ్ళీ ఎన్డీఏ కూటమి ఓటేయాలనేది మీరు మీ ముస్లిం సమాజంలో తెలియజెప్పని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇన్ని రకాలుగా మన మీ జీవితాల గురించి, మన జీవితాల గురించి ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా ఆయన మైనార్టీలను దగ్గర పెట్టుకోవాలా, మైనార్టీలు ఎంకరేజ్ చేయాలా, మైనార్టీలు మంచి కోరాలా, మైనార్టీలకు జీవితాల్లో మార్పు రావాలనే ఇమాం మౌజులకి గౌరవ వేతనం ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అనేది మీరు గ్రహించుకోండి. ఏ రంజాన్ పండుగ రోజైనా కూడా, ఏ రంజాన్ పండుగ రోజైనా, ఏ రంజాన్ పండుగ వస్తే ఎప్పుడైనా కూడా మసీదులో సున్నాలు వేసుకోవాలంటే డబ్బులు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేది మీరు గ్రహించుకోండి. అంతేకాకుండా హజ్ యాత్ర పోవాలంటే ముస్లిం కమ్యూనిటీకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ లో హజ్ హౌస్ నిలిచి నిలిచిపోయింది. ఈ ప్రాంతానికి హజ్ హౌస్ లేదు. ఏ రకంగా అయితే అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించాలనుకున్నాడో అంతే స్థాయిలో హజ్ హౌస్ నిర్మాణాలు, రెండు హజ్ హౌస్ నిర్మాణాలు ముస్లింల కోసం కట్టాలనే ఆలోచనతో మొదలు పెట్టినటువంటి ఘనత కూడా గత ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముస్లిం పిల్లలు విదేశీ విద్యకు పోవాలంటే ఇరవై ఐదు లక్షల వరకు రూపాయలు రుణాలు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా అపోహలు పెట్టుకోవద్దండి, ఎక్కడ కూడా వైషమ్యాలు పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరఫున అధికారంలోకి రావడం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం, ఎన్డీఏ అభ్యర్థి కూడా కదిరిలో గెలవడం ఖాయం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి కుంటుపడిందో పోలవరం పూర్తి కావాలంటే ఎన్డీఏలో భాగస్వామి అయితేనే పోలవరం పూర్తి చేయగలం. ఎన్డీఏలో భాగస్వామి అయితేనే రాజధాని లేనటువంటి రాష్ట్రానికి పూర్తి స్థాయిలో రాజధాని నిర్మించుకోగలం. అన్ని రకాలుగా ఈ రాష్ట్రం అభివృద్ధి ముందుకు పోవాలన్నా, సంక్షేమం ముందుకు పోవాలన్నా ఎన్డీఏలో భాగస్వామి కావాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తెరిగే తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఎన్డీఏ భాగస్వామిగా కొనసాగుతున్నాం, ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఎక్కడ కూడా ముస్లింలకు వ్యతిరేకం కాదు. ఎవరైనా చెప్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ప్రచారం చేసే వాళ్ళు వాడుకున్నటువంటి ఏకైక ఆలోచన ఏంటంటే బీజేపీ బీజేపీతో పోతున్నారని చెప్పేసి. వాళ్ళు వేయకూడదనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడుతున్నారు, దీన్ని మీరు పట్టించుకోవద్దండి. ముస్లింలు కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు, ఎన్డీఏ పార్టీతో ఉన్నారు, ఇది వాస్తవం. వచ్చే రోజుల్లో ఏ జూన్ నాలుగో తారీఖు సాయంత్రం ఇది ఖచ్చితంగా కదిరి నియోజకవర్గ ఫలితాలు వచ్చిన తర్వాత వాస్తవ రూపంలో కూడా ముస్లిం సోదరి సోదరులు తెలుగుదేశం పార్టీకి ఎంత పెద్ద ఎత్తున మద్దతు తెలిపినారో కూడా వాస్తవ రూపాలు కూడా బయటకు వస్తాయి. ఈ రోజున ముస్లిం సమాజంలో కూడా ఒకటి ఉంది, గ్రామీణ ప్రాంతంలో పోయేసి మీరు మాట్లాడుతున్నటువంటి గోబెల్స్ క్యాంపెయిన్ లో భాగంగా అయ్యా మీరు టౌన్ లో చూడండి అయ్యా ముస్లింలు ఏం చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకటే చెప్తున్నారు ఈ వేదిక మీద, వాళ్ళు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం చైతన్యవంతమైనటువంటి సమాజం, నాగరిక సమాజం, సభ్యతతో ఆలోచన చేసేటువంటి సమాజం, ఈ సమాజం బాగుండాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ముస్లిం సమాజం ఇది. ఎక్కడ కూడా ఊరు కంటే మతం గొప్పది, మనిషి కంటే మతం గొప్పది, మనసు కంటే మనసు గొప్పది, ఎక్కడ కూడా మానవత్వం కంటే మతం గొప్పదని ఆలోచనలో వాళ్ళు లేరనేది వాస్తవాన్ని మనం గ్రహించుకుంటే బాగుంటుంది. మనం అదే ఆలోచనతోనే వాళ్ళని నమ్ముదాం, హక్కులు నేర్చుకుందాం, మరింత దగ్గరగా ఉందాం, మరింత నమ్మకాన్ని కలిగిద్దాం, మరింత విశ్వాసాన్ని కలిగిద్దాం. తద్వారా భవిష్యత్తులో వాళ్ళు కూడా మనకంటే మంచి పౌరులుగా, మనకు వాళ్ళు ఎట్లాగో మనకంటే మంచి పౌరులుగానే ఉన్నారు. అది వాస్తవ రూపంలో కూడా సమాజానికి తెలియజేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఈ రోజున ఏదైతే ఈ షానవాజ్ హుస్సేన్ గారు వచ్చారో ఈ కార్యక్రమానికి మీరందరూ ఇక్కడ వచ్చి కూర్చొని తెలుగుదేశం పార్టీతోనూ ఎన్డీఏ కూటమితోనూ మేము కూడా ఉన్నామని చెప్పేసి ఒక తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, తెలుగుదేశం, జై చంద్రబాబు.